జై శ్రీరామ్. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యం లోపల డిసెంబర్ మొదటి వారంలో మన తెలంగాణ ప్రాంతానికి అక్షంతలు చేరుకున్నాయి. రెండో వారం లోపల మన కరీంనగర్ జిల్లా కేంద్రానికి వచ్చాయి. ఈ వారం లోపల అన్ని మండల కేంద్రాలకి, అదేవిధంగా అన్ని గ్రామాలకు కూడా అక్షంతలు చేరాలని చెప్పి అయోధ్య ట్రస్ట్ వారి యొక్క సూచన మేరకు మనందరం కూడా శోభాయాత్ర పేరుతోని ఈ అక్షంతల వృద్ధి మరియు వితరణ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత, ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత మనం ఈరోజు అయోధ్య లోపల భవ్యమైన రామ మందిర నిర్మాణాన్ని నిర్మించుకుంటున్నాము. కాబట్టి ఇది ఒక రోజు, రెండు రోజులు, కొన్ని సంవత్సరాలది కాదు, ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా ఇది శ్రీరామచంద్ర భూమిదే, ఇది రాముడికే అంకితము, ఇక్కడ ఏ మసీదు లేదు, ఏది లేదు అనేటువంటి ఏకైక సంకల్పంతో ఆ రోజు ప్రతిజ్ఞ చేసినటువంటి కారణంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనం న్యాయ పోరాటం చేశాము. అవసరమైతే పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు లోపల కూడా కరసేవ పేరుతోని కూడా గ్రామ గ్రామాల నుంచి అక్కడికి వెళ్ళి మనం యుద్ధం చేసి మరి అక్కడ డాంచాను తొలగించి బాలరాముడిని నిర్మాణం చేసినటువంటి ప్రయత్నం చేశాము. తర్వాత అనేక న్యాయ పోరాటాలు చేశాము. ఇది రాముడికే అంకితము, ఇక్కడ రామ మందిరమే ఉంది, మళ్ళీ రామ మందిరమే నిర్మాణం జరగాలి అనేటువంటి సంకల్పంతో యావత్ భారతదేశం నుంచి కూడా నలుమూలల నుంచి కూడా ప్రతి గ్రామం నుంచి అక్కడికి వెళ్ళాము. చిన్న రామ మందిరం నిర్మాణం చేసుకున్నాము. అప్పుడే చెప్పాము, అవసరమైతే ఈ జన్మలో లేదా వచ్చే జన్మలోనైనా సరే ఇక్కడ రామ మందిరం నిర్మించాల్సిందే అని చెప్పేసి. కొన్ని వేల మంది కరసేవకులు ఆ రోజు బలిదానమయ్యి ఆ రోజు వాళ్ళు ప్రతిజ్ఞ చేసిన కారణంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక మంది పోరాటం చేస్తూ వచ్చారు. దాని కారణంగానే రెండు వేల పది లోపల అలహాబాద్ న్యాయస్థానం తీర్పిచ్చింది. ఈ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల భూమి ఏదైతే ఉందో ఇది అయోధ్యకే చెందినది, ఇది శ్రీరాముడికే చెందినది అని చెప్పి అలహాబాద్ కోర్టు న్యాయస్థానం తీర్పిచ్చింది. ఇది కాదని చెప్పి మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు కూడా అనేక ప్రయారు, అదేవిధంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సరసంఘ చాలకులు మోహన్ జీ భాగవత్ గారి చేత మీదుగా అక్కడ భూమి పూజ జరిగింది. ఆ రోజు నుంచి కూడా మందిర నిర్మాణం ప్రారంభమైంది. ఇప్పుడు ప్రస్తుతము ఒక గ్రౌండ్ ఫ్లోర్ వరకు పూర్తయింది, గర్భగుడి పూర్తయిపోయింది. మొత్తం గుడి కూడా మూడు అంతస్తుల్లో ఉంది. ప్రస్తుతానికి గర్భగుడి పూర్తయిపోయింది. రెండో అంతస్తు లోపల దర్బారు ఏర్పాటు ఉంది. మూడో అంతస్తు లోపల ఐదు రంగాలకు సంబంధించినటువంటి ఒక ప్రదర్శనలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి హిందూ కూడా దర్శించాలి అని చెప్పేసి అయోధ్య నుంచి మనకు ఆహ్వానం వచ్చింది. కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మన ప్రతి ఇంటికి కూడా మూడు విషయాలు రాబోతున్నాయి. ఒకటి, అందరం కూడా అయోధ్య రామ మందిరాన్ని దర్శించుకోవాలని చెప్పి మనందరికీ ఆహ్వాన పత్రం వస్తుంది.
రెండవది, ఒక చిన్న ఫోటో కూడా వస్తుంది ప్రతి ఇంటికి కూడా. అక్కడ ఏ విధంగా అయితే రామమందిర నిర్మాణం జరుగుతుందో అదే నమూనా కలిగినటువంటి ఫోటో కూడా ప్రతి ఇంటికి వస్తుంది. మూడవది, అక్కడ శ్రీరామచంద్రుడి యొక్క పాదాల చెంత పూజింపబడిన అక్షంతలు ఇప్పుడు వచ్చాయి మనకు. ఆ అక్షంతలు కూడా ప్రతి ఇంటికి కూడా వస్తాయి. ఒకటి మూడు విషయాలు. ఒకటి ఆహ్వాన పత్రము, అందరం కూడా అయోధ్యకి రావాలని చెప్పి ఆ ట్రస్ట్ వారి నుంచి పిలుపు వచ్చింది. రెండవది అక్షంతలు, మూడవది ఫోటో. కాబట్టి ఇక్కడ ఉన్న మనందరము కూడా ప్రతి ఇంటికి కూడా ఈ మూడు విషయాలను అందజేయాలి. జనవరి ఒకటి నుంచి పదిహేను రోజుల పాటు ఒక పక్షం కాలం వరకు మనందరం కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళడము, నమస్కారం చెప్పడము, అయోధ్య నుంచి మనకు పిలుపు వచ్చింది, మనందరం కూడా అయోధ్య వెళ్ళాలని చెప్పి అదేవిధంగా అక్షంతలు వాళ్ళ ఇంట్లో ఇస్తూ మనందరం కూడా నమస్కారం పెట్టి రావాలి. ఈ పదిహేను రోజుల పాటు కూడా దేశమంతా కూడా రామమయం కాబోతున్నది. ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో, ప్రతి వాడలో, ప్రతి రాష్ట్రంలో కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అనేటువంటి పేరుతోని ప్రతి దే దేశమంతా కూడా రామమయం కాబోతున్నది. అటువంటి ఒక బృహత్ కార్యంలో మనందరం కూడా భాగస్వామ్యం కావాలి. మనందరం కూడా శక్తి వంచన లేకుండా ఈ పదిహేను రోజుల పాటు ప్రతి ఇంటికి వెళ్ళాలి. తర్వాత జనవరి ఇరవై రెండు నాడు పుష్య శుక్ల ద్వాదశి నాడు అక్కడ ఒక శుభముహూర్తాన అయోధ్య లోపల ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతున్నది. కాబట్టి మనందరం చేయవలసినటువంటి పని ఏమిటంటే, ఇది కూడా అయోధ్య నుంచి వచ్చిన సూచన మేరకు నేను ఒక సూచన మీకు గుర్తు చేస్తున్నాను అంతే. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మనందరము కూడా ఇరవై రెండు నాడు అక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరిగే సమయం లోపల మన దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళాలి. అందరం కూడా కుటుంబ సమేతంగా దేవాలయానికి వెళ్ళి అక్కడ రెండు గంటల పాటు శ్రీరామ జయరామ జయ జయరామ కావచ్చు, ఒక సంకీర్తన కావచ్చు, ఒక భజన కావచ్చు, ఒకటి రెండు గంటల సేపు రాముడి యొక్క స్మరణ చేస్తూ ఉండాలి. అక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న దాన్ని మనం అక్కడ ఒక టీవీ పెట్టుకుంటామా, ఎల్సిడి పెట్టుకుంటామా, ప్రొజెక్టర్, ఏదన్నా ఒక మాధ్యమంగా దేవాలయంలోనే ఉంటూ దాన్ని మనం వీక్షించాలి. ఇళ్లల్లో ఉండి చూడొద్దు అని చెప్పి అయోధ్య నుంచి పిలుపు వచ్చింది. కాబట్టి వాళ్ళు చెప్పిన దాని ప్రకారము ఈ పదిహేను రోజుల పాటు జనజాగరణ.
You think that was cool?
Special Mix Disco.
చేవేల్పు ఎల్ల వేల్పులును గొల్చెడి. అండాండంబులు పిండా.
కొండగట్టు కొండాలట మా అంజన్న, దండి దండి పూజలాట మా అంజన్న, దండి దండి పూజలాట మా అంజన్న, చుట్టూ మొక్కులాట మా అంజన్న.
స్వర్గమే కిందకి రాగా రామయ్య, ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ.
ఆదుకున్నవే మా అంజన్న, వెంట ఉండి ఆదుకున్నవే మా అంజన్న, కాక పూజలాట మా అంజన్న, పొదుగూకి భజనాలాట మా అంజన్న, పొదుగూకి భజనాలాట మా అంజన్న. ఎక్కరాని కొండగట్టు నా అంజన్న, పక్కాగా పూజలాట నా అంజన్న. రమణీల రామ నవలావణ్య సీమ ధరాపుత్రి సుమగాత్రి, ధరాపుత్రి సుమగాత్రి నడయాడి రాగా రామ కలవేమిరా. ముసి ముసి నగవుల రసిక శిఖామణులు, సానిరమ మగరి సొవస పరిచూపుల అసదృశ విక్రములు, సగరిగ మనిద మనిని ముసి ముసి నగవుల రసిక శిఖామణులు.
వీర లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత విన్నాను మారీచ కూత, వాడు లంకేశుడి మాయదూత, లేడల్లే వచ్చాడు ఖాతా, వాణ్ణి బాణానికే పను మేత. ఏదిరా లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత, ఏదిరా లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత. నే నాటక నే పాడత నే నాటక నే పాడత, వాటి అంతు చూసి నే నాటక, వాటి అంతు పిసికి నే పాడత నే నాటక.
Perfect gift for your loved ones. Saregama Carvaan Telugu.
గుండెలున్న రామునికి గుడి కట్టి చూపరా, హిందువుగా పుట్టరా హిందువుగా చావరా, గుండెలున్న రామునికి గుడి కట్టి చూపరా. జై సియారాం జై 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 సియారాం జై
Perfect gift for your loved ones. Saregama Carvaan Telugu.
అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. ఇద్దరమ్మలు స్వయంభువులుగా వెలువగా కాశీంపేట అయింది మానసవరం. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం, ఆనందరసయోగ సుందరం. ఈశాన్యమున నవగ్రహముల కూటములు, ఆగ్నేయ భాగమున యజ్ఞ మండపము, గుడి చుట్టూ ఎటు చూడ శిల్పాల కలలు, రాతితో మెరిసేటి ధ్వజస్తంభ వెలుగులు, ధూపదీపాలు, నైవేద్య హారతులు, అర్చకుల మంత్రాలు గనగనల గంటలు, అర్చకుల మంత్రాలు గనగనల గంటలు. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం.
కొలువాయ శ్రీ సీతారామ లక్ష్మణ హనుమా, మానసాదేవిది ఘనమైన మహిమా. అష్ట సంపదలిచ్చే అపురూప లక్ష్మమ్మ, పరమశివుడు నంది కొలువాయనమ్మా. నిత్య కళ్యాణాలు పచ్చతోరణములు కుంకుమార్చనలతో అలరారు.